Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్లో బహుజన కార్మిక సంఘం లేబర్ కోడ్ ఉన్న ప్రతి ఒక్కరూ ప్రభుత్వపరంగా వచ్చే బెనిఫిట్స్ ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని అన్నారు బహుజన కార్మిక సంఘం అధ్యక్షుడు కన్నా లక్ష్మీనారాయణ.
అందరూ కూడా బహుజన కార్మికులందరూ కూడా లేబర్ కార్డు తీసుకోవాలి. లేబర్ కార్డు ద్వారా వచ్చేటువంటి బెనిఫిట్ అంతా కూడా చెప్తాను. మరి labour card, e Shram card, health card, Ayushman Bharat, post office, bank, మరి అట్లాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విద్యా ఫౌండేషన్, వైద్య ఫౌండేషన్, మరి దాంతో పాటుగా మనకి ఇట్లా వచ్చేటువంటి బెనిఫిట్ అంతా కూడా ఒక్కొక్కటి క్లుప్తంగా చెప్తాను. అయితే ఇదంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. మరి మనకు లేబర్ కార్డు ద్వారా లేబర్ కార్డు ఒక్కసారి చేసుకుంటే ఐదు సంవత్సరాలు పనిచేస్తుంది. ఐదు సంవత్సరాలల్లా బిడ్డ పెళ్లి చేసినా, బిడ్డ డెలివరీ అయినా, బిడ్డ పెళ్లి ఇవన్నిటి కూడా ముప్పై ముప్పైలు పెళ్లికి, డెలివరీకి, కాన్పుకు ఇట్లా ముప్పై వేల రూపాయలు వస్తాయి. మరి ఇద్దరు బిడ్డలకు వస్తాయి. మరి దాంతో పాటుగా దెబ్బలు తాకిన రెస్ట్ మీద నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల వరకు ఇప్పుడు ఇస్తాను. అంతకుముందు రెండు లక్షల రెండు లక్షల నుంచి ఐదు ఐదు లక్షల లోపలే ఉండే ఇవాళ నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల వరకు ఇస్తారు. మరి దాంతో పాటుగా సాధారణ మరణం లక్ష లక్ష ముప్పై ఉన్నదాన్ని ఇలా రెండు లక్షలు ఇస్తారు. మరి దాంతో పాటుగా నా ఆరు లక్షల ముప్పైలు ఉన్నదాన్ని ఇవాళ పది లక్షల పది లక్షల రూపాయలు ఇస్తుంది లేబర్ కార్డు ద్వారా. మరి ఇవన్నీ సద్వినియోగం చేసుకుంటారని చెప్పి తెలియజేస్తున్నా. మరి దాంతోపాటుగా ఈ శ్రమ్ కార్డు, హెల్త్ కార్డు, మరి ఈ శ్రమ్ కార్డు కూడా ఈ శ్రమ్ కార్డు వల్ల ప్రమాదం వల్ల చనిపోతే రెండు లక్షలు, నార్మల్గా దెబ్బలు తాకి రెస్ట్ ఉంటే లక్ష రూపాయలు. మరి దాంతోపాటుగా ఈ మనకు పోస్ట్ ఆఫీస్ ద్వారా పోస్ట్ ఆఫీస్లో ఒక ఏడు వందల రూపాయలతో చెల్లిస్తే మనకు పది లక్షల బీమా ఉంటుంది. పది లక్షలతో పాటుగా ప్రమాద బీమా. మరి దాంతో పాటుగా మనకి మన దెబ్బలు తాకి రెస్ట్ ఉంటే కూడా దానిలో ఒక ఐదు లక్షల రూపాయలు ట్రీట్మెంట్ కోసం ఇస్తారు. మరి దాంతో పాటుగా బ్యాంకు ద్వారా బ్యాంకు ద్వారా నలభై నలభై లక్షల బీమా ఉంటుంది. సంవత్సరానికి రెండు వేల రూపాయలు మాత్రమే చెల్లించాలి. మరి సంవత్సరానికి రెండు వేల రూపాయలు చెల్లించినట్టుంటే ప్రమాద బీమా నలభై లక్షలు, నార్మల్ డెత్ కింద రెండు లక్షలు. మరి ఆ బ్యాంకు ద్వారా కూడా ఎవరికి ఎక్కడ ఏ బ్యాంకు ఉన్నా కూడా మనకు ప్రభుత్వ పరంగా ఉండేటువంటి పన్నెండు బ్యాంకులలో ఇవన్నీ కూడా ఉంటాయి. మరి దాంతో పాటుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విద్యా ఫౌండేషన్, వైద్య ఫౌండేషన్, మరి ఇతర దేశాలకు పోయినా ఇతర రాష్ట్రాలు చదువుకున్నా కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విద్యా ఫౌండేషన్ ద్వారా ఇరవై లక్షల రూపాయలు గవర్నమెంట్ ఇస్తుంది. మరి దాంతో పాటుగా ఆ పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికి కానీ ఎస్సీలకు, బీసీలకు, ఎస్టీలకు వీళ్ళందరికీ కూడా విద్య వైద్య వైద్యం కోసం కూడా ఒక్కసారి మూడు లక్షల రూపాయలు ఇస్తుంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విద్యా వైద్య ఫౌండేషన్ అని కొడితే సరిపోతుంది. మరి అట్లా నెట్టులేస్తుంది. మీకు అందరికీ కూడా ఇవన్నీ తెలవాలనే ఉద్దేశంతో ఇవన్నీ సద్వినియోగం చేసుకుంటారని చెప్పి భావిస్తూ ఆశిస్తూ నా పేరు కన్నం లక్ష్మణ్, బహుజన కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షుని. జై భీమ్.